దేవుడు మనల్ని గద్దిస్తాడు. అవును, దేవుడు మనల్ని గద్దిస్తాడు. ఏ విధంగా గద్దిస్తాడు? ఒక తండ్రి తన కుమారుడు ఏ మార్గంలో నడవాలో ఆ తండ్రి తనను గద్దింపు ద్వారా తెలియజేస్తాడు. ఏ విధంగా గద్దిస్తాడు? అతడు చెడు మార్గంలో నడిచాడు అనుకో, తండ్రి ఏ విధంగా గద్దిస్తాడు? ఒరే, నువ్వు చెడు మార్గంలో నడిచావు, మంచి మార్గంలో నడువు ఏ విధంగా చెప్తాడు? అదేవిధంగా దేవాది దేవుడు మనకు నిరంతరం చెప్తాడంట. అది వాక్యం ద్వారా ఈరోజు మనం తెలుసుకుందాం. సామెతలు ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో, నేను ఇతరుల ఉపదేశమును ఆలింపనైతిని, ఇతరుల మందలింపును పాటింపనైతిని. ఇతరులంట మందలించారంట, ఉపదేశం చేశారంట, అయినా నేను వాటిని మీరి మీరి తిని నా ఇష్టానుసారం నేను జీవించి తిని అని ఒక భక్తుడు సామెతల ఐదో అధ్యాయము పన్నెండో వచనంలో చెప్తున్నాడు. అదేవిధంగా సామెతలు మూడో అధ్యాయం పదమూడు పద్దెనిమిదో వచనంలో, విజ్ఞానం తన సేకరించి వారికి జీవవృక్షమగును, దాన్ని పొందువారు సంతోషంతో జీవించుదురు. అది ఎలా ఉంటుందంటే, ఒక చెట్టును మనం నాటాము, అది ఫలించి వృద్ధి చెంది కాయలు బాగా కాసిందనుకో, దానివల్ల మనం ఎంతో ఆనందం చెందుతాము. నేను ఒక వృక్షాన్ని నాటాను, అది ఫలించింది, అభివృద్ధి చెందింది, దాని ద్వారా నేను కాయలను సేకరిస్తున్నానని. అదేవిధంగా విజ్ఞానాన్ని సేకరించడం ద్వారా మన జీవితాలు సంతోషభరితంగా మారతాయని వాక్యం ద్వారా దేవాదేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా సామెతలు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, మీరు నా హెచ్చరికలను ఆలకింపుడు, నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మీరు తప్పుడు త్రోవలో నడుస్తున్నారు, మంచి త్రోవలు నడవమని దేవాది దేవుడు ఏ విధంగా హెచ్చరిస్తున్నాడు? మన తలంపులో ఉంటుందంట, నిదాన్ని మన మనసులో ఇవి చేసేది తప్పు అని గద్దించుతున్నట్టు ఏదో ఒక ఆలాపన వస్తూ ఉంటుంది. అది దేవుడు గద్ది గద్దింపు అనమాట. అని ఏ విధంగా మనం తెలుసుకుంటాం? మనం చేసే తప్పుడు, ఏదైనా తప్పుడు త్రోవలో మనం నడుస్తున్నప్పుడు ఈ త్రోవలో మనం వెళ్ళకూడదని నిరంతరం మన మనసు మనకు చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ మనసు ఎవరు చెప్తున్నాడు? దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు అనమాట. నా ఉపదేశం వినుడి, నా ఉపదేశం మీరు నా వాక్యాన్ని చదివి నా ఉపదేశం వినుడు అని చెప్తున్నాడు దేవుడు. నా విజ్ఞానమును గ్రహింపుడు. దేవుడు విజ్ఞానం ఎంత గొప్పది! భూమి సైతం, ఆకాశం సైతం, సముద్రం సైతం, ఈ లోకంలో ప్రతి ఒక్కటి దేవుడు సృష్టి సృష్టి ద్వారా జరిగింది. దేవుడు ఎంతో గొప్పవాడు. అలాంటి దేవుడు ఏమని చెప్తున్నాడు? నా విజ్ఞానమును గ్రహింపుడు. మన విజ్ఞానం గ్రహింపుటకు ఎంత ఎపాటి వాళ్ళము? మనం గడ్డి పరక వంటి వాళ్ళం. గడ్డి పరక మీద పువ్వు పూయగా అది రాలిపో పువ్వు వంటి వాళ్ళం. దేవుడు నిరంతరం మనల్ని మనల్ని మనకి ఏదో విధంగా, ఏదో ఒక రకంగా వాక్యం ద్వారాను, ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారాను ఏదో ఒక విధంగా మనల్ని గద్దిస్తూనే ఉంటున్నాడు. అదేవిధంగా గద్దింపు విధానం ఏ విధంగా ఉంటుంది? మత్తయి సువార్త పద్దెనిమిది, ఏమంటున్నాడు? నీ సోదరుడు నీకు విరుద్ధంగా తప్పిదం చేసిన ఎడల నువ్వు పోయి అతనికి తన దోషమును ఒంటరిగా నిరూపించి బుద్ధి చెప్పుము. నీ మాటలు అతడు ఆలకించిన ఎడల వారిని నువ్వు సంపాదించుకొనిన వాడు వగుదువు. నీ సోదరుడంట ఏదైనా తప్పు చేస్తే కనుక నువ్వు పోయి అతని దోషమును అతనికి తెలిసేలా చేయాలి. అలా చేయడం వల్ల నువ్వేమో ఏమి పొందుకుంటావు? నీ సోదరుడు చెడు మార్గంలో ప్రయాణించకుండా మంచి మార్గంలో ప్రయాణించేలాగా తనకి మంచి మార్గాలు నేర్పిస్తావు. ఇలా నేర్పించడం వల్ల ఏం జరుగుతుంది? అతని మంచి త్రోవలో నడవడం వల్ల అతను అతని జీవితం ఏ విధంగా ఉంటుంది? సంతోషభరితంగా మారుతుందన్నమాట. అదేవిధంగా లూకా సువార్త పదిహేడు మూడులో ఏమంటున్నాడు? పదిహేడు మూడులో చూస్తున్నట్టయితే, జా జాగరూకులు కండు, మీ సోదరుడు తప్పిదం చేసిన ఎడల అతని మందలింపుము, అతడు పశ్చాత్తాపడిన ఎడల అతన్ని క్షమింపుము. అతడు పశ్చాత్తాపడిన ఎడల అతను ఏమంటున్నాడు? క్షమించు అంటున్నాడు. క్షమించు అంటున్నాడు. నువ్వు పశ్చాత్తాపడిన ఎడల ఏం చే అతడు పశ్చాత్తాపడేలాగా నువ్వు మాటలు చెప్పాలి. ఏ విధంగా? అవి మంచి త్రోవలు కాదు, చెడ్డ త్రోవలు. నువ్వు నడిచేవి మంచి మార్గాలు కాదు, చెడు మార్గాలు. మీరు దేవుని యందు నిరీక్షణ కలిగి మంచి మార్గాలు నడిచిన వల్ల నీ జీవితం అర్థవంతంగా ఉంటుందని అతనికి విజ్ఞానంతో వివేకంతో నువ్వు చెప్పగలిగితే అతను నువ్వు సంపాదించుకున్నవాడు అవుతావు. అదేవిధంగా మార్కు మార్కు సువార్త పదహారో అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, అది ఒక పెద్ద రాయి, కానీ వారు వెళ్ళి చూచుటకై ఆ రాయి తొలగింపబడి ఉండుట చూచిరి. అది ఒక పెద్ద రాయి అంట. మనం వెళ్ళి దాన్ని చూస్తున్నప్పుడు అది తొలగి అది తొలగింపబడుట చూచిరి. ఈ దేవాది దేవుడు సమాధి చేయ దేవాది దేవుడు ఆ సమాధి ద్వారం నుండి ఆ బండను తొలగింపకు మాకు ఎవరు తోడ్పడుదురు అంటే, దేవాది దేవుడు గొప్ప అద్భుతములు చేసే గొప్ప దేవుడు. ఆ దేవాది దేవుడు ఒక పెద్ద అది ఒక పెద్ద రాయి, కానీ లోకంలో అంటూ ఏమీ ఉండదు. అదేవిధంగా ఒకటి తిమోతి ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో ఏమి అంటున్నాడంటే, దేవుడు ఇతరులు భయపడినట్లు పాపంలో మునిగి ఉన్న వారిని బహిరంగంగా గద్దింపు. ఇతరులు ఈ పాపం చేయడం వల్ల ఇతరులు కూడా భయ అంటే ఇతను పాపం చేసే వ్యక్తిని మనం గద్దించడం వల్ల ఇతరులు కూడా మారు మనసు పొందుతారు, నేను ఆ పాపం చేయకూడదని. ఇతరులు పా భయపడే ఇతరులు భయపడినట్లు పాపంలో మునిగి ఉన్న వారిని బహిరంగంగా గద్దింపు, అందరికీ తెలిసే విధంగా బహి అంటే చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలిసే బహిరంగ గద్దింపడం వల్ల ఈ పాపాన్ని నేను చేయకూడదని వాళ్ళు కూడా తలంచుతారు. ఇతన్ని ఒక అతన్ని గద్దింపడం వల్ల ఇతరులు కూడా తెలుస్తుందన్నమాట, ఈ పాపాన్ని నేను చేయకూడదని తెలిసి, అందువల్ల బహిరంగంగా గద్దింపు, అందరికీ తెలిసేలా గద్దించమని చెప్తున్నాడు దేవాది దేవుడు. అదేవిధంగా తీతుకు రాసిన తీతు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో, యూదులు కట్టుకథలను సత్యమును త్రోసిపుచ్చిన వారి ఆజ్ఞను పట్టుకొని వేలాడకుండునట్లు వారిని నీవు తీవ్రంగా గద్దింపు. యూదులంట కట్టుకథలను చెప్తున్నారంట. వాళ్ళు నిజాలు చెప్పటల్లా కట్టుకథలు చెప్తున్నారు. సత్యమును త్రోసివేశారు, అసత్యం చెప్తున్నారు వాళ్ళు. త్రోసిపుచ్చిన వారి ఆజ్ఞలను పట్టుకుని వేలాడకుండునట్లు. వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అసత్యాలే చెప్తున్నారు, కట్టుకథలు చెప్తున్నారు. నువ్వు వాటి వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ వాటిని పట్టుకొని నువ్వు వేలాడుతున్నావు అంటే అవే నమ్ముతున్నావు, అవే అనుసరిస్తున్నావు. వారిని నువ్వు తీవ్ర వారిని నువ్వేం చేయాలి? తీవ్రంగా గద్దింపు. అది మంచి అది మంచి పద్ధతి కాదు అంటే, ఈ మంచి పద్ధతి కాదంటే ఏంటి? అవి నిజాలు కావు, అబద్ధాలు. వారిని నువ్వేం చేయాలి? తీవ్రంగా గద్దిస్తేనే కదా వాళ్ళకి తెలిసేది. అదేవిధంగా సామెత తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనము, నీవు మూర్ఖుని మందలించు, అతను నిన్ను ఏం చేస్తాడంట? ద్వేషించి తీరును. కానీ జ్ఞానిని మందలించినచో అతను నిన్ను అభిమానంతో చూచును. మూర్ఖుడిని మందలించకూడదు నువ్వు. మూర్ఖుడు ఇంకా అతను మూర్ఖుడే, మూర్ఖుడు జోలికి పోవలదు. మూర్ఖుడిని మందలిస్తే అతను నిన్ను ఏం చేస్తాడు? దూషిస్తాడు. అదే జ్ఞానవంతుని మందలించావనుకో, అతను నిన్ను అభిమానంతో చూస్తాడంట. ఎప్పుడు అభిమానిస్తాడు. ఇతను ఇతను నేను ఇతను నేను చెడు త్రోవలు నడుస్తున్నాడు నడుస్తున్నప్పుడు ఇతను నన్ను మందలించాడు, ఇదిగో నేను మంచి బాటలు నడుస్తా, కారణం అతనే అని నిన్ను అవ అభిమానంతో చూస్తాడన్నమాట. అంగీకరించడం వల్ల కలిగే లాభాలు ఏంటి? పదమూ సామెతలు పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూద్దాం. ఏమంటున్నాడంటే దేవాది దేవుడు, దిద్దుబాటును వల్లని వానికి పేదరికము అవమానం ప్రాప్తించును, మందలింపును పాటింపు వారి గౌరవం చేకూరును. మందలింపును పాటించారనుకో, ఎవరన్నా చెప్పారు మనకి ఇది మంచి త్రోవ కాదు చెడ్డ త్రోవ, నువ్వు నడిచేది మంచి పని, నువ్వు చేసేది మంచి పని కాదు చెడ్డ పని అమ్మాయి అని ఎవరైనా చెప్పారనుకోండి, ఆ మందలింపును నువ్వు పాటించి నువ్వు గౌరవం తెచ్చుకుంటావు. దిద్దుబాటును వల్లని వారికి పేదరికం వస్తుందంట. దిద్దుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఏదైనా తప్పిదం చేస్తున్నా దాన్ని సరిదిద్దుకోవాలి. అలా నువ్వు సరిదిద్దుకోలేదనుకో, నీ కర్మ నీదే అవుతుందిగా, అప్పుడు నీకు దరిద్రం పేదరికం వస్తుందని చెప్తున్నాడు దేవాది దేవుడు. అవమానం కూడా ప్రాప్తిస్తుంది. అంటే దేవాది దేవుడు తన పలుకుల ద్వారా నిన్ను, తన వాక్యం ద్వారా నిన్ను గద్దిస్తున్నాడు. మందలింపు పాటించే వారు గౌరవం చేకూరును. అతనికి పలు విధాల పలు విధాల అంటే పలు విధాలంటే ఎంతమంది, పది మంది నడిచే త్రోవలో తను నడవడం లేదు, దేవాది దేవుని త్రోవలో మంచి త్రోవలో అతను నడుస్తున్నందువల్ల పది మంది ఎదుట అతనికి గౌరవం వస్తుందన్నమాట. అదేవిధంగా సామెతలు పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో ఏమంటున్నాడంటే, జనకుని మందలింపులను త్రోసిపుచ్చువాడు మూర్ఖుడు. ఎవరన్నా ఒక అతను వచ్చి నిన్ను మందలించినాడు అనుకో, నువ్వు అతని మాటలు లెక్క చేయలేదు, అప్పుడు నువ్వేమవుతావు? మూర్ఖుడు అవుతావు. అతని దిద్దుబాటును అంగీకరించేవాడు వివేకి. అతను దిద్దు దిద్దుకున్నాడు, సర్లే అతను దిద్దుబాటులో అంటే ఏ విధంగా దిద్దుకున్నాడు? తన త్రోవలను సరళం చేసుకున్నాడు. నీ త్రోవలను సరళం చేసుకోమంటే నువ్వు మూర్ఖుడు అయి ఉండి సరళం చేసుకోలేదు, సర్లే తనను సర్దుకున్నాడు అనమాట, దిద్దుబాటు చేసుకున్నాడు అనమాట. అదే సామెతలో ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనంలో ఏమంటున్నాడంటే, దండన మందలింపు బాలునికి బుద్ధి కరుపును. దండన విచ్చలవిడిగా తిరుగు కుర్రోడు తల్లికి అపకీర్తి తెచ్చును. విచ్చలవిడిగా తన సొంతం, విచ్చలవిడిగా అంటే చెడు మార్గంలో తిరిగి చెడు త్రోవలు నేర్చుకొని చెడు అలవాట్లు నేర్చుకున్న వాళ్ళు తన తల్లికి ఏం తెస్తారంటే అపకీర్తిని తెచ్చునంట. మందలింపును బాలుని బుద్ధి కరుపును. మందలింపు వలన తల్లి మందలించాలి. ఇప్పుడు అతను చెడు త్రోవలను, చెడు అలవాట్లను, చెడు వ్యసనాలను అతను అలవాటు చేసుకున్నాడు. తల్లి అనే ఆమె ఏం చేయాలి? నువ్వు అలా చేయొద్దు అని గట్టిగా అరవడం కానీ కొట్టడం కానీ మందలించాలన్నమాట గట్టిగా. ఇలా మందలించడం వల్ల తన కుమారునికి అపకీర్తి అనే తన తల్లికి అపకీర్తి అనేది రాదన్నమాట. నువ్వు మందలించకుండా ఉన్నావు అనుకో, తన కుర్రవాడు ఏమవుతాడు? ఇక్కడ చూడండి, విచ్చలవిడిగా తిరుగు కుర్రోడు తల్లికి అపకీర్తి తెచ్చును. తన ఇష్టానుసారంగా తను తిరుగుతాడు, అప్పుడు తల్లికే అవమానం వస్తుంది. వాళ్ళ తల్లి ఎలా పెంచింది ఎలా పెంచింది అని లోకులు చెప్పుకుంటారు. అలా చెప్పుకోకుండా ఆమె ముందల మందలించి మందలించాలి. దేవుడి భయభక్తుల్లో ఆ బిడ్డని పెంచాలి. అదేవిధంగా సామెతలు ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏమని చెప్తున్నాడు దేవాది దేవుడు? ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములంట. ఆజ్ఞ దీపముగా ఉంటుందంట. నువ్వేదన్నా ఆజ్ఞ ఇచ్చావు, అది ఎలా ఉంటుందంట? దీపముగా ఉంటుందంట. ఉపదేశం వెలుగుగా ఉండాలి. మనం ఏదన్నా ఉపదేశం చేసినా కానీ మంచినే మనం చేయాలి కానీ చెడుని చేయకూడదు. ఆ ఉపదేశం అనేది ఎలాగ ఉంటుందంటే వెలుగుగా ఉంటుంది. అది ఆ బిడ్డకి ఏ విధంగా ఉంటుంది? శిక్షార్థమైన గద్దింపులు ఏ విధంగా ఉంటాయంటే జీవ మార్గంలో జీవాన్ని ఇస్తాయి అన్నమాట. నువ్వు ఏ మార్గంలో నడుస్తావో అది మంచి జీవ అంటే నువ్వు నీ జీవించే కాలం అంతా నీకు మంచి మార్గంలో నువ్వు నడుస్తావని జీవ మార్గాలు నీలో నుంచి ఉద్భవిస్తాయి. మంచినే చేస్తావు కానీ చెడుని చేయవు. చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు అనేవి చేయవు. జీవ మార్గంలో నడుస్తావు అనమాట. అదే సామెతలు పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఏమంటున్నాడంటే దేవుడు, మందలింపును అంగీకరింపని వాడు తనకు తానే కీడు తెచ్చుకును, దిద్దుబాటును అంగీకరించేవాడు వివేకంబడును. మందలింపును అంగీకరించేవాడు తన అంగీకరింపని వాడు తనకు తానే కీడు తెచ్చుకోను. దిద్దుబాటును అంగీకరించేవాడు ఏమవుతుంది? అంగీకరించేవాడు వివేకం పడునంట. అంటే జ్ఞాని అని పిలువబడతాడు దిద్దుబాటును అంగీకరించేవాడు. అదేవిధంగా మనం తిరస్కరి దేవుని ఎంతమందిని ఇచ్చినా మనం దేవుని తిరస్కరించామనుకో, మనకి మంచి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా? మనకు నష్టం కలుగుతుంది, చెడే జరుగుతుంది అనమాట. అదే సామెతలు పదో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు దేవుడు? పదో అధ్యాయం పదిహేడవ వచనంలో, దిద్దుబాటు లొంగువాడు జీవపదమున నడుచును, మందలింపు లక్ష్యం చెయ్యని వాడు మందలింపులను లక్ష్యము చెయ్యని వాడు అపమార్గం పట్టును. ఏ మార్గం పడతాడంట? అపమార్గము పడతాడు. అంటే మంచి మార్గంలో నడవడనమాట. అదే అదే సామెతలు పన్నెండో అధ్యాయం ఒకటో వచనం, దిద్దుబాటును అంగీకరించేవాడు విజ్ఞానం అభిలషించును, మందలింపును అంగీకరింపని వాడు ఏమి ఉట్టి మూర్ఖుడు అనమాట. అదే సామెతలు పదిహేనో అధ్యాయం పదో వచనంలో దేవాది దేవుడు ఏం చెప్తున్నాడంటే మనకి, సన్మార్గం తప్పిన వారికి కఠినమైన శిక్ష పడును, దిద్దుబాటును అంగీకరింపని వారికి చావుముడు. అతడి మరణపు ఛాయల వరకు వెళ్ళిపోతాడనమాట. సన్మార్గము తప్పిన వారికి కఠినమైన శిక్ష పడును అనమాట. అతని మార్గంలో ధర్మయుతమైన మార్గంలో కాదు, సన్మార్గంలో అతను నడవట్లేదు, చెడు మార్గంలో నడుస్తున్నాడు. అతనికి ఏమవుతుందంట? కఠినమైన శిక్ష పడుతుందన్నమాట. ఒక బిడ్డ తన ఇష్టాన్ని విడిగా చే చే అతని ఇష్ట ఇష్టానుసారంగా జీవించినప్పుడు దొంగతనం చేస్తాడు, వ్యభిచారం చేస్తాడు, ఇంకా అనేక విధాలైన చెడ్డ పనులన్నీ చేస్తాడనమాట. అతన్ని దేవుడు ఏం చేస్తాడంట? మందలిస్తాడంట. ఏ విధంగా మందలిస్తాడు? సన్మార్గం తప్పిన వారే కఠినమైన శిక్ష శిక్ష పడేలా చేస్తాడు. అది ఏ విధంగా అయినా ఏ విధమైన శిక్ష అయినా తనకు పడేలా చేస్తాడనమాట. దిద్దుబాటును అంగీకరింపని వారికి చావు చావు సమీపంలో వచ్చేస్తుంది అనమాట. తనకి చావు ఇంకా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు చివరి గడియలో తనకి చావు వచ్చేస్తుంది. అదేవిధంగా పదమూడో అధ్యాయం సామెతల పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏమంటున్నాడంటే దేవుడు, దిద్దుబాటుని వల్లని వానికి పేదరికం అవమానం అవమానం ప్రాప్తించును, మందలింపును పాటించు వాని గౌరవం చేకూరును. దేవుడు తన తల్లి మందలించినప్పుడు తనను ఆ ఆ తల్లి మరణించి ఆ తల్లి మందలించినప్పుడు తను త్రోవను మలుచుకున్నవాడు ఏం ఏమి అవుతాడంట? త్రోవను మలుచుకున్నవాడు గౌరవం చేకూరును. అదే చెడును చెడును అవమానం చెడును అలవాటు చేసుకున్న వాడికి ఏమవుతుందన్నమాట? పేదరికం దరిద్రం అనేది ప్రాప్తించును. ఇది ఇవన్నీ ఏ దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలుపుతున్న కొన్ని వాక్యాలు అన్నమాట.